Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. Present నేను బైక్ స్మార్ట్ మూసాపేటలో ఉన్నాను. ఇది ఒక సెకండ్ హ్యాండ్ బైక్ షోరూమ్. వీళ్ళ దగ్గర second hand bikes starting price మనకు 70,000 నుంచి 3 lakhs వరకు అవైలబుల్ ఉన్నాయి. చాలామంది హోండా యాక్టివా వాడుతున్నారు. వీళ్ళ దగ్గర హోండా యాక్టివా కానీ, పల్సర్, CB Shine, KTM, Royal Enfield అన్ని లేటెస్ట్ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. 2020 మోడల్ నుంచి 23 మోడల్, 24 మోడల్, 25 మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఏ ఏ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం రండి. చెప్పండి, మన దగ్గర ఏ ఏ బైక్స్ ఉన్నాయి?
మన దగ్గర అన్ని all types of varieties vehicles available ఉన్నాయి మన దగ్గర.
అవునా, చెప్పండి, ఇదే మోడల్?
ఇది Activa 2024 model latest vehicle ఉంది. నీట్ కండిషన్, కొత్త బండి 1,16,000 ఉంది. మన దగ్గర కేవలం 89,000కి అవైలబుల్ అండి.
ఇంకా నెగోషియబుల్ ప్రైస్?
నెగోషియబుల్ అండి.
బ్రో, మన సబ్స్క్రైబర్స్కి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
అన్న సబ్స్క్రైబర్ ఫాస్ట్ వీల్స్ బ్లాగ్స్తోని వచ్చినారని చెప్పండి. ఫ్లాట్ డిస్కౌంట్ 5,000 to 7,000 చిన్న బండ్ల మీద, స్కూటీస్ మీద, పెద్ద బండ్ల మీద 10,000 to 15,000 కూడా డిస్కౌంట్ అవైలబుల్ ఉందండి.
10,000 to 15,000.
అవునండి, ఉంది. ఇది 2023 మోడల్ లేటెస్ట్ వెహికల్ ఉంది. నీట్ కండిషన్, కాస్ట్ వచ్చేసింది 85,000 అండి.
85,000.
అవునండి, 23 మోడల్.
మోడల్? సో గైస్, 23 మోడల్ ఇది, 85,000 ఉంది. ప్రైస్ ఇంకా తగ్గిస్తారు. Okay, next.
Next ఉంది Activa 125 cc 2024 model latest vehicle ఉంది. నీట్ కండిషన్, కొత్త వెహికల్ కాస్ట్ ఉంది 1,27,000 ఉంది. మన దగ్గర కేవలం 95,000కి అవైలబుల్ అండి.
95,000.
అవునండి. నెక్స్ట్ యాక్సెస్ 125 cc కొత్త వెహికల్ ప్రైస్ 1,25,000 నుంచి 130 ఉంది. మన దగ్గర కేవలం 95,000కి అవైలబుల్ ఉందండి.
95,000.
అవునండి.
నెక్స్ట్.
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన టీవీఎస్ ఎంటార్క్ ఉంది. కలర్ వేరియంట్తోనే ఉన్నాయి, రెండు వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. 24 మోడల్, 24 మోడల్, కొత్త వెహికల్ 1,32,000 నుంచి 137 వరకు ఉంది. మన దగ్గర కేవలం 97,000, 97,000కి అవైలబుల్ అండి.
టీవీఎస్ ఎన్టార్క్ 2024 మోడల్ ఇది. జస్ట్ ఒక 6 months old మాత్రమే. 6 months అయినా?
అవునండి, అవును,
6 months old మాత్రమే. సో బండి చాలా నీట్గా అయితే ఉంది. సో ఎంత ప్రైస్?
97,000 అన్న.
సో 97,000 ఉంది, ఇంకా ప్రైస్ తగ్గిస్తారు.
అవును
అండ్ మన కొత్త బండి మనకు 1,30,000 దాకా ఉంటుంది.
అవును.
సో వీళ్ళ ప్రైస్ చాలా తక్కువ ఉంది.
సార్ SF ఉంది, 2024 మోడల్, నీట్ కండిషన్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,39,000 అండి.
1,39,000.
అవును,
సో గైస్, 2024 మోడల్లో జస్ట్ ఒక ఎన్ని months old bro?
Only 6 months old అండి.
ఓన్లీ 6 months old మాత్రమే. సో 1,39,000 ఉంది.
అవును అవును.
సో ప్రైస్ ఇంకా తగ్గిస్తారు. ఎంత ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది?
అన్న సబ్స్క్రైబ్ అంటే ఫ్లాట్ డిస్కౌంట్ 15,000 అండి.
15,000.
అవునండి.
సో గైస్, మన ఛానల్ పేరు చెప్పండి, ఫాస్ట్ వీల్స్ తెలుగు అని. మనకు 15,000 దాకా డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది మన R15M ఉంది, 2024 మోడల్, కాస్ట్ వచ్చేసి 1,95,000 అండి.
1,95,000.
అవునండి.
దీంట్లో కూడా వస్తుంది డిస్కౌంట్ 15,000, 15,000 డిస్కౌంట్ ఉంటుంది.
దీని కూడా 15,000 ఫ్లాట్ డిస్కౌంట్.
మన ఛానల్ పేరు చెప్పండి.
అవునండి.
నెక్స్ట్.
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన దగ్గర R15 V4 ఉంది, 2023 మోడల్ ఉంది, లేటెస్ట్ వెహికల్, కాస్ట్ వచ్చేసింది 1,89,000 అండి.
1,89,000.
అవునండి, 2023 మోడల్ అండి.
ఓకే, 2024. ఓకే. సో గైస్ చూడొచ్చు, కారు బైక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు.
ఇది కూడా సేమ్ ప్రైస్.
ఎంత ప్రైస్?
2024 మోడల్, 97,000 అండి.
సో గాయస్, 2024 మోడల్ ఇది. సో ప్రైస్ మనకు 97,000 ఉంది.
అవునండి.
అరౌండ్ మీకు 90,000, ఇంకా ప్రైస్ తగ్గిస్తారనమాట.
అవును.
నెక్స్ట్.
టీవీఎస్ జూపిటర్ 125 cc, pickup మంచిగా ఉంటుంది ఈ బండిది. లేటెస్ట్ వెహికల్ ఉంది, 2023 మోడల్. కాస్ట్ వచ్చేసింది 89,000 అండి.
89,000.
అవునండి.
సో గాయస్, టీవీఎస్ జూపిటర్ అది 23 మోడల్, 2023 మోడల్. సో ప్రైస్ మనకు 89,000 ఉంది.
అవును. అవును.
సో అరౌండ్ మీకు 80,000 అట్లా వస్తుందా?
అవును, వచ్చేస్తుందండి.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది మా Burgman 125 cc, 2024 model, neat condition. Cost వచ్చేసింది 1,09,000 అండి.
1,09,000.
అవునండి.
So guys, 24 model అది, జస్ట్ ఒక 8 మంత్స్ ఓల్డ్ మాత్రమే.
అవును. అవును.
సో ప్రైస్ ఎంతను?
నెగోషియబుల్, 1,09,000 అన్న.
1,09,000.
అవును.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది మా యమహా రేజెడ్ఆర్ ఉంది, 2023 మోడల్, 89,000.
89,000. Next.
కేవలం 1500 తిరిగింది ఈ బండి.
అంతేనా?
అవునండి, 1500.
సో గైస్, కొత్త బండి జస్ట్ ఒక 1500 మాత్రమే తిరిగింది.
అవును.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది మన టీవీఎస్ అపాచీ RTR 160 cc, 2021 model ఉంది, నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది 91,000 అండి.
91,000.
అవునండి.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది మన టీవీఎస్ రైడర్ 125 cc, 2024 model ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,05,000 అండి.
1,05,000.
అవును.
సో గైస్, టీవీఎస్ ఎన్టార్క్ది 2024 మోడల్, 2024 మోడల్.
అవును.
సో దీని ప్రైస్ ఎంతను?
1,05,000 అండి.
సో 1,05,000 ఉంది. ప్రైస్ ఇంకా తగ్గిస్తారు అప్ టు మనకు 10,000 దాకా.
అవును.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది మన స్టార్ సిటీ ఉంది, 2024 మోడల్, లేటెస్ట్ వెహికల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 83,000.
83,000.
అవునండి.
Model?
24 model.
So guys, 24 models. So అన్ని లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్కువ అనిపించచ్చు, బట్ కాకపోతే నెగోషియబుల్ ఉంటుంది.
అవును. నెక్స్ట్ మోడల్ వచ్చేసింది మన SP 125 cc, 2023 model. Cost వచ్చేసింది 89,000 అండి.
89,000.
అవునండి.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది మన హీరో స్ప్లెండర్ ఎక్స్టెక్ ఉంది, 2023 మోడల్. రెండు ఉన్నాయి మా దగ్గర కలర్ వేరియంట్తోని. 83, 84,000, 84,000 అండి.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది మన హీరో గ్లామర్ ఎక్స్టెక్ ఉంది, 2024 టాప్ ఎండ్ మోడల్ ఉంది, డిజిటల్ మీటర్తోని, నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది 89,000 అండి.
89,000.
అవునండి.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది మన స్ప్లెండర్ ఉంది, స్ప్లెండర్ ప్లస్, 2024 మోడల్, 89,000 అండి.
89,000.
అవును, 24 model.
So guys, Splendor price 2024 model ఇది, 2024 మోడల్. సో దీని ప్రైస్ 89,000 ఉంది.
అవును. అవునండి.
సో ప్రైస్ ఇంకా తగ్గిస్తారు అప్ టు మనకు 10,000 దాకా. నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది మన టీవీఎస్ స్పోర్ట్ ఉంది, 2024 మోడల్ ఉంది, లేటెస్ట్ వెహికల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 79,000.
79,000.
అవునండి.
Model?
24 model.
So guys, 24 model ఇది. Next.
Next TVS rider Avenger edition ఉంది ఇది, 2023 మోడల్. కాస్ట్ వచ్చేసింది 95,000 అండి.
95,000.
అవునండి.
Model?
23 model.
So guys, 23 model 95,000 ఉంది.
అవును. నెక్స్ట్
ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
అన్న సబ్స్క్రైబ్ అంటే ఫ్లాట్ డిస్కౌంట్ 7,000 అండి.
7,000 discount.
అవును.
సూపర్. నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది మన హోండా యాక్టివా ఉంది, 2023 మోడల్, టాప్ ఎండ్ ఉంది, పిఎస్ బ్లూ కలర్లో, అట్రాక్టివ్ కలర్ ఉంది ఇది. కాస్ట్ వచ్చేసింది 85,000 అండి.
85,000.
అవును. యమహా MT-15 latest vehicle ఉంది, youth craze vehicle, 2023 model ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,69,000 అండి.
1,69,000.
అవునండి.
2024 model.
2023 model.
Okay, next.
Next ఉంది మన హీరో ఎక్స్పల్స్ ఉంది, 2021 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,09,000 అండి, 1,09,000.
Okay, next.
అవును.
నెక్స్ట్ ఉంది మన పల్సర్ 220F ఉంది, 2023 మోడల్, లేటెస్ట్ వెహికల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,39,000.
1,39,000.
అవునండి.
ఓకే. సో కొత్త బ్రాండ్ ఎంత ఉంది?
కొత్త ప్రైస్ 1,70,000, 1,80,000 వరకు ఉందండి.
అవునా? మీ ప్రైస్ ఎంత?
అవును, మన దగ్గర 139కి అవైలబుల్.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది పల్సర్ 150 cc, 2023, 2024 model ఉంది, లేటెస్ట్ వెహికల్, టాప్ ఎండ్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,19,000 అండి.
1,90,000.
అవునండి.
సో గాయస్, 1,19,000 ఉంది. 2024 మోడల్, 2024 మోడల్. సో పల్సర్ చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ లేదు.
అవును
సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
అన్న,
ఎంత ప్రైస్ వస్తుంది మన ఫాలోవర్స్కి?
మన సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 7,000 అండి.
7,000 discount.
అవును.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది ఇంకోటి మా పల్సర్ 150 cc, 2024 model, latest vehicle ఉంది. కాస్ట్ వచ్చేసింది దీన్ని కూడా 1,19,000.
1,19,000.
అవునండి.
ఓకే.
బజాజ్ పల్సర్ 150 cc ఉంది, మన దగ్గర కలర్ వేరియంట్తో అవైలబుల్ ఉన్నాయి అన్ని. 2023 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,05,000 అండి.
1,05,000.
అవునండి.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది మన పల్సర్ 125 cc, 2023 model ఉంది. సింగిల్ సీట్ ఉంది, నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది ఇది పల్సర్ 125 cc, 2023 model ఉంది, లేటెస్ట్ వెహికల్ ఉంది.
నెక్స్ట్ ఓకే.
సింగిల్ సీట్, 89,000 అండి.
89,000.
అవును.
సో గైస్, ప్రతి ఒక్క బైక్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయి. 5,000 నుంచి 10,000 దాకా డిస్కౌంట్ ఉంటుంది.
అవును.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది పల్సర్ 125 cc, colour variant ఉంది. ఇది రెడ్ అండ్ బ్లాక్ ఉంది. 2022 మోడల్, కాస్ట్ వచ్చేసింది 79,000 అండి.
79,000.
అవును.
నెక్స్ట్.
నెక్స్ట్ యమహా FZ ఉంది, నీట్ కండిషన్, 2020 మోడల్ ఉంది, 85,000 అండి. అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ 10,000 అండి.
10,000 discount.
అవును.
నెక్స్ట్.
నెక్స్ట్ పల్సర్ 220F, 2024 model, latest vehicle ఉంది మన దగ్గర. కాస్ట్ వచ్చేసింది 1,49,000.
1,49,000.
అవునండి.
నెక్స్ట్.
నెక్స్ట్ NS 125 cc, 2024 model ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,09,000 అండి.
1,09,000.
అవునండి.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది బజాజ్ NS 125 cc, neat condition, colour వేరియంట్తో available ఉన్నాయి మన దగ్గర. దీని కాస్ట్ వచ్చేసింది 89,000 అండి.
89,000.
నెక్స్ట్ ఉంది మన దగ్గర NS 160 cc, 2022 model ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,19,000 అండి.
నెక్స్ట్.
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన NS 160 cc, 2022 model ఉంది, కలర్ వేరియంట్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,09,000.
1,09,000.
అవునండి. నెక్స్ట్ ఇంకోటి NS 200 white కలర్లో ఉంది, 2021 మోడల్ ఉంది. NS 200 colour వేరియంట్తోనే ఉంది మన దగ్గర. బ్లూ ఇంకా గ్రే కలర్, వైట్ కలర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 1,29,000.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది ఇంకోటి NS 125 cc, 2023 model ఉంది. కాస్ట్ వచ్చేసింది 98,000.
98,000.
అవునండి.
Okay, next.
Next ఉంది మన దగ్గర బజాజ్ NS 200 cc, 2021 model ఉంది.
ఒక్క నిమిషం, మళ్ళీ నెక్స్ట్ బైక్.
బజాజ్ NS 200 cc ఉంది, 2021 మోడల్. కాస్ట్ వచ్చేసింది 1,19,000.
1,90,000.
అవునండి.
సో గైస్, 1,19,000 బైకు.
అవును, 2021 మోడల్ అండి.
సో 2024? ఓకే. చూసారా అండి, బైక్ స్మార్ట్ మూసాపేటలో చాలా వెహికల్స్ మనం కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ మీకు చాలా జెన్యున్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. అదే కాకుండా వీళ్ళు 1 ఇయర్ పాటు వారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.